పిల్లలు,
Good morning, teacher.
Good morning. మనం ఈరోజు మొక్కల గురించి తెలుసుకుందామా? తెలుసుకుందామా? Very good. ఇదేంటిది?
మొక్క.
ఇదేంటిది?
మొక్క.
మొక్క. మీరు ఎప్పుడైనా చూసిరా? ఎక్కడ చూసారు?
పేడకి.
పేడ్ కిదర్ దేకా ఉదర్.
ఉన్నాయి మొక్కలు.
మీ ఇంటి దగ్గర ఉన్నాయా మొక్కలు?
టీచర్, మా దగ్గర చిన్న చిన్నవి ఉన్నాయి.
ఉన్నాయా? సరే, అయితే ఇది మొక్క. ఇదేంటిది?
మొక్క.
మొక్క. దీన్ని ఏమంటారో తెలుసా మీకు? ఇవి వేర్లు. వీటిని వేర్లు అంటారు. ఏమంటారు?
వేర్లు.
వేర్లు. ఇదేంటి?
వేర్లు.
వేర్లు. వేర్లు ఎక్కడుంటాయి?
భూమి లోపల.
ఆ భూమి లోపల ఉంటాయి. ఎక్కడుంటాయి?
భూమి లోపల.
భూమి లోపల ఉంటాయి కదా. ఇదంతా వేర్లన్నీ లోపల ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఉండేదాన్ని ఏమంటారో తెలుసా? మొదలు అంటారు. ఏమంటారు?
మొదలు.
ఇలాగ మొక్కు ఉంటది కదా, ఇక్కడ ఉండేదాన్ని కింది భాగాన్ని, లావుగా ఉన్న భాగాన్ని మొదలు అంటారు. ఏమంటారు?
మొగలు.
మొదలు.
మొదలు.
లావు ఉండే భాగాన్ని మొదలు, ఆ మొదలు అంటారు.
మొదలు.
ఇక్కడ ఇది సన్నగా ఉంది కదా, దీన్ని కాండము అంటారు. ఏమంటారు?
కాండము.
కాండము. ఏమంటారు చెప్పండి అందరూ?
కాండము. కాండము.
కాండము. ఇవేంటివో తెలుసా? ఏంటివి?
ఆకులు.
ఇవేంటివి?
ఆకులు.
ఏమంటారు మేఘనా?
ఆకులు.
ఆకులు. ఇవేంటివి? ఆకులు. మరి ఇవేంటివి తెలుసా? ఏంటివి?
కొమ్మలు.
ఏంటివి ఇవి?
కొమ్మలు. కొమ్మలు.
కొమ్మలు. ఇవి కొమ్మలు. చెప్పండి అందరూ, కొమ్మలు.
కొమ్మలు.
ఇవేంటివో తెలుసా?
తెలుసు.
ఏంటిది ఇది?
పువ్వులు.
ఆ ఏంటివి ఇవి?
పువ్వులు.
పువ్వులు. ఇవేంటివి?
పువ్వులు.
ఆ ఇది వేర్లు. మొక్కకుండేవి వేర్లు. ఇక్కడ కింద లావు ఉండే భాగాన్ని మొదలు అంటారు. ఇలాగా సన్నగా ఉంది కదా, కాండము. ఏమంటాం?
కాండము.
ఇప్పుడు ఇదేంటిది చెప్పండి అందరూ?
వేరు.
వేర్లు.
వేరు.
ఇక్కడ ఏముంటది?
మొదలు.
ఏ మొదలు. చెప్పండి అందరూ.
మొదలు.
ఈ సన్నగా ఉండేదాన్ని ఏమంటాం?
కాండము.
ఆ కాండం.
కాండము.
సన్నగా ఉండేదాన్ని కాండము అంటాం.
కాండము.
ఇవేంటివి? కొమ్మలు.
కొమ్మలు.
ఇవేంటివి?
కొమ్మలు.
కొమ్మలు. ఇవేంటివి?
ఆకులు.
ఆకులు. ఇవేంటివి?
ఆకులు.
ఆకులు. ఇదేంటిది?
పువ్వులు.
పువ్వులు. ఇవేంటివి?
పువ్వులు.
పువ్వులు. ఒకసారి పట్టుకొని చూడు మేఘన. వేర్లు. ఇక్కడ ఇదేముంది చూడు, ఇది కాండము, ఇది మొదలు. ఇదేంటిది?
మొదలు.
ఆ మొదలు. ఇవేంటివి?
ఆకులు.
ఆకులు. Very good. ఇవేంటివి?
కాండలు.
కొమ్మలు.
కొమ్మలు.
ఏంటివి?
కొమ్మలు.
కొమ్మలు. Very good. ఇక్కడ చూడు, ఇదేంటిదో? అక్కడ ఇంకేమున్నాయి? ఇక్కడ ఇంకా ఏం కనిపిస్తున్నాయి?
పువ్వులు.
పువ్వులు. Very good. అక్కడ ఏంటివి అవి?
వేలు.
వేర్లు. ఇంకా ఏంటిది అది?
దలు. మొదలు.
మొదలు. ఇంకా అలాగా సన్నగుండే భాగాన్ని ఏమంటాము?
కాండము.
కాండము. ఇంకా ఇంకా ఏమున్నాయి?
కొమ్మలు.
కొమ్మలున్నాయి. ఇంకా ఆకులున్నాయి.
ఆకులు.
ఇంకా పువ్వులున్నాయి.
పువ్వులు.
వేర్లున్నాయి, మొదలుంది, ఇంకా కాండం ఉంది, అలాగే కొమ్మలు. ఇవేంటివి?
కొమ్మలు.
కొమ్మలున్నాయి. ఇంకా ఇవేంటివి?
ఆకులు.
ఆకులున్నాయి. ఇంకా పువ్వులున్నాయి.
పువ్వులు.